ఈ ఆదేశాలను అతిక్రమించినట్లయితే చట్టరీత్యా కఠిన చర్యలు తీసుకోబడతాయని సూచిస్తున్నాం. కావున పట్టణ ప్రజలందరూ ఈ విషయాన్ని గమనించి పోలీస్ శాఖ సహకరించవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. ఇది తొర్రూరు పోలీసు వారి అధికారిక హెచ్చరిక. తొర్రూరు పట్టణ ప్రజలకు పోలీస్ శాఖ వారి విజ్ఞప్తి. తొర్రూరు పట్టణ ప్రజలకు తెలియజేయడం మున్సిపల్ చైర్మన్ మరియు వైస్ చైర్మన్ ఎన్నికల సందర్భంగా అధికారిక హెచ్చరిక. తొర్రూరు పట్టణ ప్రజలకు పోలీస్ శాఖ వారి విజ్ఞప్తి. తొర్రూరు పట్టణ ప్రజలకు తెలియచేయనిది ఏమనగా, మున్సిపల్ చైర్మన్ మరియు వైస్ చైర్మన్ ఎన్నికల సందర్భంగా 17 ఫిబ్రవరి 2026 నాడు పట్టణమంతా 140 అయితే చట్టరీత్యా కఠిన చర్యలు తీసుకోబడతాయని సూచిస్తున్నాం. కావున పట్టణ ప్రజలందరూ ఈ విషయాన్ని గమనించి పోలీస్ శాఖ సహకరించవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. ఇది తొర్రూరు పోలీసు వారి అధికారిక హెచ్చరిక. తొర్రూరు పట్టణ ప్రజలకు పోలీస్ శాఖ వారి విజ్ఞప్తి. తొర్రూరు పట్టణ ప్రజలకు తెలియచేయనిది ఏమనగా, మున్సిపల్ చైర్మన్ మరియు వైస్ చైర్మన్ ఎన్నికల సందర్భంగా 17 ఫిబ్రవరి 2026 నాడు పట్టణమంతా 144 సెక్షన్ అమల్లో ఉంటుంది. అందువల్ల ప్రజలు ఎవరు కూడా ఇద్దరు లేదా ముగ్గురి కంటే ఎక్కువగా ఎక్కడైనా గుమికూడరాదని, రోడ్లపై కానీ బహిరంగ ప్రదేశాల్లో కానీ సమావేశం నిర్వహించకూడదని పోలీస్ శాఖ గట్టిగా హెచ్చరిస్తోంది. ఈ ఆదేశాలను అతిక్రమించినట్లయితే చట్టరీత్యా కఠిన చర్యలు తీసుకోబడతాయని సూచిస్తుంది. తొర్రూరు పట్టణ ప్రజలకు పోలీస్ శాఖ వారి విజ్ఞప్తి. తొర్రూరు పట్టణ ప్రజలకు తెలియచేయనిది ఏమనగా, మున్సిపల్ చైర్మన్ మరియు వైస్ చైర్మన్ ఎన్నికల సందర్భంగా 17 ఫిబ్రవరి 2026 నాడు పట్టణమంతా 144 సెక్షన్ అమల్లో ఉంటుంది. అందువల్ల ప్రజలు ఎవరు కూడా ఇద్దరు లేదా ముగ్గురి కంటే ఎక్కువగా ఎక్కడైనా గుమికూడరాదని, రోడ్లపై కానీ బహిరంగ ప్రదేశాల్లో కానీ.
ఇక్కడ ఏం జరుగుతుందో మీరు అర్థం చేసుకోవాలి. మిమ్మల్ని నిర్బంధించుకొని వాళ్ళు అరాచకం చేస్తున్నారు. మేము మీరు డ్యూటీ చేస్తారు, మాకు చట్టం మీద పోలీసు మీద గౌరవం ఉంది. కానీ మాకు మెజార్టీ ఉన్న చోట కూడా వాళ్ళు అరాచకం చేసుకుంటా మేము పోకుండా మీరు ఆపి దేన్ని మీరు సపోర్ట్ చేస్తున్నట్టు?
మేము అంటే ముందస్తుగా ఏంటంటే ఏం గొడవలు జరగవద్దన్న ఉద్దేశంతో మిమ్మల్ని ఆపడం సార్.
మేము గొడవలకు పోతలేం కదా. ఇప్పుడు
పోకని కాదు, అక్కడ మీరు పోతే శాంతి భద్రతలకు ఇంకేమన్నా విఘాతం కలిగే అవకాశాలు ఉన్నాయని చెప్పి మాకు.
ఎట్టి పరిస్థితులలో ఇప్పుడు మీరు వచ్చింది నన్ను అరెస్ట్ చేస్తున్నారు. నేను శాంతి భద్రతలకు విఘాతం కలిగించాలంటే నేను వెళ్తే చట్టంలో పడ్డాను.
కాదు కదా.
జనాలు.
నీచమైన అరాచక రాజకీయానికి తెరతీసి అనేక మున్సిపాలిటీలలో రకరకాల ప్రలోభాల ద్వారా అధికార యంత్రాంగాన్ని పూర్తి స్థాయిలో దుర్వినియోగం చేసి గెలుచుకున్నప్పటికీ హంగేర్పడినటువంటి స్థానాల్లో ఒక భయానకమైనటువంటి వాతావరణాన్ని సృష్టించి బీఆర్ఎస్ పరంగా గెలిచినటువంటి వాళ్ళను చిన్నాభిన్నం చేసి ప్రలోభ పెట్టి ఎత్తుకుపోయి వాళ్ళకు మెజార్టీ లేకున్నా దొడ్డిదారిలో గెలుచుకునేటువంటి ప్రయత్నం చేస్తా ఉన్నది. దీన్ని తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. ఇవాళ తొర్రూరు మున్సిపాలిటీ విషయానికి వచ్చినప్పుడు బీఆర్ఎస్ కు మెజార్టీ ఉన్న రకరకాల ప్రయత్నాల ద్వారా దాన్ని కైవసం చేసుకునేటువంటి ప్రయత్నం చేస్తే మా కార్యకర్తలకు, నాయకులకు మనోధైర్యాన్ని ఇవ్వాలి, ఈ అక్రమాన్ని ఎదుర్కోవాలనేటువంటి ఆలోచనతో మేము తొర్రూరుకు పోయేటువంటి ప్రయత్నం చేస్తా ఉంటే నన్ను నా ఫ్లాట్ ముందే మరి ముందస్తు వాళ్ళు హౌస్ అరెస్ట్ చేయడం జరిగింది. దీన్ని తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం.